Jagan ప్రమాణ స్వీకార తేదీని త్వరలో ప్రకటిస్తాం, మంత్రి బొత్స. ఏపీ ఎన్నికల వేళ టీడీపీ ఎన్నో కుట్రలు కుతంత్రాలకు పాల్పడిందని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపులో వైసీపీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. విశాఖలోనే సీఎం జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. కన్నుల పండుగ కార్యక్రమం జరుగుతుందన్నారు. రేపు లేదా ఎల్లుండి ఆ తేదీని ప్రకటిస్తామన్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ సంస్కరణలు, అభివృద్ధిని కొనసాగిస్తామని పేర్కొన్నారు.
కార్యక్రమాన్ని ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతుందో విజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో ఒడిదుడుకులు పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుండా ప్రలోభాలు లొంగకుండా ఉన్న మా కార్యక్రమ మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, అలాగే ఓటర్ మాటర్ సోదరులు సోదరీమణులందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది బాగా సంగ్రామం. ఎన్ని కుయుక్తులు పన్నాలో దాని అన్ని అన్ని కుయుక్తులు అన్ని ఏదో చెప్తాం కదా, సామధాన బాధ భేద దండోపాయం అన్ని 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 ఉపయోగించారు. ఒకటి కాదు, రెండు కాదు. ఆఖరికి స్వయాన్న నేను రాజా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు లేఖను కూడా సృష్టించారు. ఎంత దౌర్భాగ్యం, ఎంత తగ్గుబా దిగ దిగజారుతనమో దీన్ని బట్టి తెలుస్తుంది, ఈ లేఖ బట్టి తెలుస్తుంది ఏ ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగజారింది అనడానికి ఇది పరాకాష్ట. ఇది ఇది ఒక మచ్చుతనం ఇలాంటివి, ఇది ఒక చిన్న చిన్న విషయం. అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకు వచ్చిన కుతంత్రాలతో క్షుద్ర రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పెడతారు? తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి ఉన్న చరిత్ర మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు. మాయా, మోసం, దగ.
అలాగే రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఏదైనా చెప్తుంది చేస్తారు, చేసింది చెప్తారు. రైతు పెట్టేవాడిగా ఉండాలి కానీ చేయి పట్టేవాడిగా ఉండకూడదు, చేయి పెట్టేవాడిగా ఉండాలని నానుడిని విశ్వసిస్తారు. పేదవాడు కానీ ఉన్నాడంటే వారికి చేయూత ఇవ్వాలి. పేద పేదవాడు పేదవాడిగా ఉండకూడదు. రైతు రైతు రైతుకు రైతు రైతు కూలి రైతు కూలి రైతు కూలీగా ఉండకూడదు. వాళ్ళు డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అని నమ్మిన వాళ్ళు కూలి కూలీగా ఉండకంటే కూలి కూడా పెద్దవాడు అవ్వాలి, కార్పొరేట్ అవ్వాలని నమ్మిన వ్యక్తులు వీళ్ళు. ఆ విధంగా నమ్మారు కాబట్టి, ఆ విధమైన మేనిఫెస్టోని ఇచ్చారు కాబట్టి మాయని చెప్పకుండా ఐదు సంవత్సరాలు మళ్ళీ రిపీట్ చేస్తారని, ఐదు సంవత్సరాలు నా పరిపాలన నమ్మి మీకు మంచి జరిగితేనే నాకు ఆశీర్వాదం కోరిన మరి నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు, జగన్మోహన్ ఒక్కరే. కాబట్టే ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్వదిస్తూ ఆశీర్వదించిన ఆ తల్లులకి, మహిళామణులకి, సోదరులకి, అన్నలకి, తమ్ములకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ, ఇదే విధంగా మా ముఖ్య మా పార్టీ కార్యకర్తలందరూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు, సచివాలయం వ్యవస్థ పెట్టారు, కార్యకర్తలకు విలువ లేకుండా చేశారు అని. సచివాలయం వ్యవస్థ పెట్టింది అవినీతిని రూపుమాపడానికి. కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో, పార్టీ గుండెల్లో ఉంటాడు. ఏదైతే జన్మభూమి కమిటీ లాంటి అవినీతి ఏవైతుందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ మరి ఏదైతే పూజ్య బాపూజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నారో ఆ వ్యవస్థ అది. అది బాగా మా కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. వాలంటరీ వ్యవస్థ ఎంత దిగ్విజయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ, తర్వాత జరుగుతున్న కార్యక్రమాల్లో కానీ ఏ విధంగా నూరు నూరు శాతం దేశానికి దిక్సు అది కొలమానికగా ఒక దిక్సు దిక్సూచిగా ఉన్నదో వాలంటరీ వ్యవస్థ, వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం సంక్షేమ అభివృద్ధిలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎన్నో రోజులు చూసిన ప్రయత్నం చేశారు, దౌర్జన్యాలు చేయడానికి చూశారు. మేము సమయం పాటించాం. మా కార్యకర్తలకు మేము ఇన్ఫార్మ్ చేస్తాం, మేము అందరికీ చెప్పాం.